జగదాత్రి తండ్రి భరద్వాజ్ కళ్ళలో ధైర్యాన్ని చూసి తట్టుకోలేక మీనన్, దేవా వీడి కళ్ళలో నేను ధైర్యాన్ని చూడలేకపోతున్నా, వీడిని చంపేస్తా అని భరద్వాజ్ తలకి గన్ని గురిపెడతాడు మీనన్. వద్దు వద్దు అని రేఖ అరుస్తూ ఉంటుంది. అయినా భరద్వాజ్ ఏమాత్రం భయపడకపోయేసరికి మీనన్ కోపంగా నీ ధైర్యం ఏంట్రా అని అడుగుతుండగా, నా ధైర్యం నీ భయం ఏంటో కాసేపట్లో నీకు తెలుస్తుందిలే, అది నీకు నాకు కూడా తెలుసు అని అంటూ ఉంటాడు భరద్వాజ్. మీనన్ అలాగే తలకి గన్ గురిపెట్టడంతో రేఖ కంగారుగా, నువ్వు షూట్ చేసినప్పటి నుండి మతి స్థిమితం లేనివాడిలాగా చేస్తున్నాడు మా ఆయన, ప్లీజ్ మీనన్ వదిలిపెట్టాయి అని అడుగుతూ బ్రతిమిలాడుతూ ఉంటుంది రేఖ. మీ ప్రాణాలు గాల్లో కలిసిపోకూడదు అంటే మీ మేనకోడలు నేను చెప్పిన పనిని చేయాలి, అప్పుడే మీ ప్రాణాలు నా చేతిలో పోవు అని బెదిరించి మీనన్ వెళ్ళి దూరంగా కూర్చొని దేవాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకొక ఐదు నిమిషాల్లో యామిని నేను చెప్పిన పని చేస్తుందా చెయ్యదా తెలిసిపోతుంది అని అంటూ ఉంటాడు మీనన్. మరోవైపు ఇంకొక టూ అవర్స్లో ఫ్లైట్. ఇంత తొందరగా మీనన్ మీ వాళ్ళని ఎక్కడ దాచిపెట్టాడో తెలుసుకోవడం కష్టం, ప్లాన్ చేయడం కష్టం, కాపాడడం అంతకన్నా కష్టం. నువ్వు వాడు చెప్పిన పనిని చేసినా కూడా మీ వాళ్ళని నిన్ను చంపేస్తాడు వాడు అని అంటుండగా యామిని భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు జేడి ఒక ఐడియా చెప్తూ ఉంటుంది యామిని. అది విన్న యామిని మీనన్ నమ్ముతాడా అని అడుగుతుండగా నువ్వే నమ్మేలా చేయాలి అని కేడి అంటుంటాడు. అలాగే అంటుంది యామిని. అప్పుడే మీనన్ కాల్ చేస్తూ ఉంటాడు. మీననేనా అని జేడి అడుగుతుండగా అవును అంటుంది యామిని. ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టు అని అంటూ ఉంటుంది జేడి. అలాగే అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడుతుంది యామిని. ఏంటి యామిని, నేను చెప్పిన పని చేయడానికి ఒప్పుకున్నట్టేనా అని అడుగుతుండగా లేదు అని అంటుంది యామిని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ వాళ్ళు నాకు మూడు అడుగుల దూరంలో మూడు బుల్లెట్ల దూరంలో ఉన్నారని తెలిసి కూడా నేను చెప్పిన పనిని నువ్వు చెయ్యవా అని అడుగుతూ ఉంటాడు మీనన్ కోపంగా. లేదు లేదు అలా కాదు, మా వాళ్ళు నాకు కావాలి, నువ్వు చెప్పిన పనిని చెయ్యలేను అని నేను చెప్పట్లేదు, కానీ నాకు కాస్త టైం కావాలి, నాకు ఇప్పుడు చాలా భయంగా ఉంది, ఇప్పుడు ఈ భయంతో నేను హయ్యర్ అఫీషియల్స్ ముందుకి వెళ్ళలేను, వెళ్ళినా దొరికిపోతాను, కాబట్టి నాకు టైం కావాలి అని అంటూ ఉంటుంది యామిని. అంటే ఏంటి అని మీనన్ అడుగుతుండగా ఈరోజు సిక్కుందని లీవ్ పెడతాను, రేపు టెన్ కల్లా మళ్ళీ డ్యూటీ వేయించుకుంటాను, అప్పుడు నువ్వు చెప్పిన పనిని చేస్తాను అని అంటుంటుంది యామిని. ఒక్క నిమిషం ఆలోచించిన మీనన్, సరే పార్సల్ ఎక్కడ తీసుకోవాలో రేపు నీకు కాల్ చేసి చెప్తాను అని మీనన్ అనగానే అలాగే అంటుంది యామిని. కాల్ కట్ చేస్తుంది యామిని. మరోవైపు మీనన్ దేవాతో రేపు పార్సల్ తీసుకుని యామిని ఫ్లైట్ ఎక్కాక వీళ్ళిద్దరిని చంపేయాలి, ఈ కిడ్నాప్ బయటికి రాకూడదు, ఫ్లైట్లో మన వాళ్ళు యామిని సంగతి చూసుకుంటారు అని మీనన్ అనగానే అలాగే అంటాడు దేవా. ఇక బాగా మాట్లాడావు అని యామినిని పొగిడేస్తూ ఉంటారు జేడి కేడి. ఈరోజు ఇంటికి వెళ్ళకు, సేఫ్ హౌస్కి వెళ్ళు, రేపు అంతా రెడీగా ఉంటుంది, మీ వాళ్ళకి ఏం కాదు, మేము కాపాడతాం అని అంటూ ఉంటుంది జేడి. ఇక రమ్యకి ఫోన్ చేసి యామినిని సేఫ్ హౌస్కి పంపించమని చెప్పగానే అలాగే అంటూ రమ్య వచ్చి యామినిని తీసుకెళ్తుండగా జేడీని ప్రేమగా హత్తుకుంటుంది యామిని. Thank you, నన్ను నా ప్రాణాన్ని మా వాళ్ళ ప్రాణాన్ని కాపాడినందుకు అని జేడీకి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది యామిని. పర్లేదు నువ్వు సేఫ్ హౌస్కి వెళ్ళు అని సేఫ్గా పంపిస్తూ ఉంటుంది జేడీ. యామిని వెళ్ళిపోయాక ఎంత భయపడకపోతే చావాలి అనుకుంటుంది ఆ మీనన్ సంగతి చూడాలి అని జేడీకేడి కసిగా అనుకుంటూ ఉంటారు. మరోవైపు జగదాత్రి కేదార్ ఇంటికి వస్తూ ఉండగా హాల్లో ఊయలలో ఉన్న బాబు ఏడుస్తుండగా సుధాకర్ బాబుని ఎత్తుకొని బుజ్జగించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఎందుకు ఏడుస్తున్నాడమ్మా వీడు అని అడుగుతుంటాడు సుధాకర్ దాత్రిని. ఆకలికే ఏడుస్తున్నాడేమో మామయ్య అంటూ వదినా వదినా అని పిలుస్తుంది దాత్రి. అయ్యో నాన్న ఆకలిస్తుందా అంటూ కౌశికి బాబునెత్తుకొని నేను పాలిస్తాను, లంచ్ టైం అయింది కదా పడుకోబెట్టి వస్తాను, మీరు తినండి అని కౌశికి చెప్పి రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా ఒక్కసారిగా ఆదిలక్ష్మి స్టెప్స్ పై నిలబడి కౌశికి అని గట్టిగా అరుస్తుంది. వెనక్కి తిరిగి చూసి షాక్ అవుతుంది కౌశికి. ఏంటత్తయ్య అని అడుగుతుండగా ఏ హక్కుందని వాడికి నువ్వు పాలిస్తున్నావు, వాడు నీ కొడుకు కాదు, నీకు వాడికి ఏ సంబంధం లేదు, అటువంటిది వాడికి నువ్వు పాలెలా ఇస్తావు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది ఆదిలక్ష్మి. దాంతో షాక్ అవుతారు అందరూ. ఏంటి వాడు నా కొడుకు, నేను పాలు ఇవ్వకుండా ఊరుకోను అని అంటూ ఉంటుంది కౌశికి. జగదాత్రి కూడా అలా ఎలా మాట్లాడతారు అత్తయ్య, పాపం వాడి ఏడుపు విని కూడా మీరు అసలు కరగ కరగట్లేదా అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. అప్పుడు కాస్త మెత్తబడుతుంది ఆదిలక్ష్మి. అమ్మో ఈవిడేంటి మెత్తబడింది, గొడవ చల్లారొద్దు అని అనుకుంటూనే ఆదిలక్ష్మిని చూస్తూ ఆదిలక్ష్మి చెప్పింది కూడా కరెక్టే కదా అని వైజయంతి అంటూ ఉంటుంది. జగదాత్రికి చెప్పి డబ్బా పాలు పట్టించమనండి అని అంటూ ఉంటుంది వైజయంతి. అప్పుడు దయాజాలి లేకుండా అలా ఎలా మాట్లాడతారు అని కేదార్ అంటూ ఉండగా యువరాజ్ ఏంట్రా మీకే దయాజాలీలు ఉన్నట్టు మాకు లేనట్టు మాట్లాడుతున్నారేంటి అని యువరాజ్ వెటకారంగా అంటూ ఉంటాడు. ఆదిలక్ష్మి కోపంగా ఆపండి, నేను ఇదే చివరి మాటగా చెప్తున్నాను కౌశికి, డిఎన్ఏ రిపోర్ట్ నీకు అనుకూలంగా వచ్చే వరకు నువ్వు ఆ బాబుకి పాలు ఇవ్వడానికి వీల్లేదు. జగదాత్రిని డబ్బా పాలు పట్టించమని చెప్పు అని కోపంగా ఆదిలక్ష్మి అంటూ ఉండగా వెంటనే కౌశికి, కోడలిగా మీరే మాట చెప్పినా నేను వింటాను, కానీ ఒక కొడుక్కి తల్లిలా మాత్రం వాడికి ఏది మంచిదో అదే చేస్తా అని అంటూ ఉంటుంది. అంటే నాకు వాల్యూ లేదా, నా మాట వినవా, నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటున్నావా అని అంటూ ఉండగా నేను అలా చెప్పలేదు అత్తయ్య అని అంటూ ఉంటుంది కౌశికి. ఎందుక పిన్ని అలా మాట్లాడుతున్నారు, వదిన అలా అనలేదు అని అంటూ ఉండగా ఇంకేమనాలి, నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకుని తీసుకొని నేను వెళ్ళిపోతా అని పైకి వెళ్ళి బ్యాగ్ సర్దుకొని సురేష్ని రమ్మంటుండగా ఆదిలక్ష్మి పైకి వెళ్ళగానే కౌశికి నేను అలా అనలేదు సురేష్ అని అంటూ ఉంటుంది కౌశికి. నాకు తెలీదా నువ్వు అలా అనవని, అయినా నా వల్ల ఎప్పుడు నీకు కష్టాలు కన్నీళ్ళు బాధలే, అయినా ఇటువంటి బాధ పెట్టే భర్త పక్కన లేకపోవడమే బెటర్ అని సురేష్ అంటుండగా బాధపడుతూ ఉంటుంది కౌశికి. వెళ్ళొద్దు అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది కౌశికి. రా సురేష్ అని బలవంతంగా లాక్కెళ్తూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఇక జగదాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య ఉన్నంతసేపు వదిన చాలా హ్యాపీగా ఉంది అని కేదార్ అంటూ ఉండగా ఏదో ప్లాన్ చెప్తుంది జగదాత్రి. అలాగే అంటూ వెళ్తున్న సురేష్ కౌశికి వెనకాల కేదార్, మరోవైపు నుండి జగదాత్రి బయటికి వెళ్తారు. సురేష్ ఆగమ్మా అని అంటున్నా కూడా వినకుండా ఆదిలక్ష్మి కారు తీయమని చెప్తూ ఉంటుంది సురేష్కి. కేదార్ వెనకాలే వచ్చి బ్రతిమిలాడుతూ ఉంటాడు ఆదిలక్ష్మిని. ఇక వెనకాల నుంచి ఒక బిందెని పట్టుకొని జగదాత్రి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి ఆదిలక్ష్మి తలపై బోర్లేస్తుంది. అమ్మా అయ్యా అబ్బా అని అరుస్తూ ఉంటుంది ఆదిలక్ష్మి. అందరూ కలిసి మళ్ళీ ఆదిలక్ష్మిని లోపలికి తీసుకెళ్తారు. ఏంటి బిందె కనబడుతుంది, తల కనబడట్లేదు అని మొట్టికాయ వేస్తూ ఉంటాడు బూచి. తల పగిలిపోతుందిరా అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అప్పుడు వైజయంతి దగ్గరికి రాగా వైజయంతి తలకి ఆదిలక్ష్మి బిందని ఢీకొడుతుంది. ఏంటి ఆదిలక్ష్మి అని తిడుతూ ఉంటుంది వైజయంతి. ఎవరికైనా ఫోన్ చేసి పిలవరా అని సుధాకర్ అంటుండగా యువరాజ్ ఎవరికో కాల్ చేస్తే వారం రోజుల వరకు వాడు ఊర్లోకి రాడంట అని చెప్తూ ఉంటాడు యువరాజ్. వేరే వాళ్ళని పిలవండి అని నిషి అడుగుతుండగా అది చాలా ప్రమాదం, ఎంతైనా కాస్త పక్కకెళ్తే పిన్నిగారి మెడ హాంఫట్ చచ్చిపోతుంది అని జగదాత్రి బెదిరిస్తూ ఉంటుంది. వారం దాకా ఇలాగే ఉంటా అని ఆదిలక్ష్మి అనేస్తుంది. ఉంటావా అమ్మా అని సురేష్ అనగా ఉండక చస్తానా అంటుంది ఆదిలక్ష్మి. నాకు ఫుడ్ ఎలాగూ అంటుంటే నేను చెప్తా అంటుంది జగదాత్రి. అందరూ కలిసి లంచ్ చేయడానికి కూర్చుంటారు.
ఇక అందరూ జగదాత్రిని అనుమానంగా చూస్తూ ఉండగా, నన్నేం చూస్తున్నారు అందరూ, నేను పిన్నిగారి ముందటున్నాను, వెనకలేను, ఎవరో పైనుండి బిందె విసిరేశారు అని అబద్ధమాడేస్తుంది జగదాత్రి. లంచ్ ఏర్పాటు చేయడానికి జగదాత్రి కిచెన్లోకి వెళ్ళగా మెల్లగా కౌశికి కిచెన్లోకి వెళ్తుంది. అనుమానంగా చూస్తూ ఉంటుంది కౌశికి. ఏంటి వదిన నన్నలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. బింద అత్తయ్య తలం పైకి ఎలా వచ్చిందా అని చూస్తున్నా అని అనగానే, నాకు మాత్రం ఏం సంబంధం లేదు, పిన్నిగారి ముందే ఉన్నాను నేను, నేను నాకేం తెలీదు అని జగదాత్రి అంటూ ఉంటుంది. అప్పుడు కౌశికి, అంటే పైన దేవుడు వేశాడంటావా అని అనగానే, కావచ్చు, చిన్న బాబుని ఆకలికి మార్చాలని చూస్తే దేవుడే వేశాడేమో అని జగదాత్రి అంటుండగా, దొంగవి నువ్వు, ఎవరికి దొరకవు కదా అని కౌశికి నవ్వేస్తుంది. నిషి ఆకలితో ప్లేట్లు తినేలా ఉంది, మీరిక్కడ కబుర్లు చెప్పుకుంటున్నారా అని కేదార్ వచ్చి అడుగుతుండగా, ఇది తీసుకెళ్ళు అని అంటూ ఒక డిష్ని కేదార్కి అందించి అందరికీ సర్వ్ చేయడానికి వెళ్ళిపోతుంది జగదాత్రి. ఒక స్పూన్ని వంచి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసి ఒక గ్లాస్లో స్ట్రా వేసి ఆదిలక్ష్మి కోసం ఏర్పాట్లు చేసి తీసుకెళ్తుంది జగదాత్రి. మెల్లిగా ఆ సందులో నుండి భోజనం చేస్తుంది వైజయంతి. ఆ తర్వాత ఆదిలక్ష్మి అలా భోజనం చేశాక పడుకుంటావా అమ్మా అని అడుగుతుండగా, లేదురా హాల్లో కూర్చోబెట్టు అని ఆదిలక్ష్మి అనగా సరే అంటూ కూర్చోబెడతాడు సురేష్. అప్పుడు వైజయంతి నిషి పక్కన చేరి చాడీలు చెప్పడం స్టార్ట్ చేసి జగదాత్రి కావాలని చేసిందని, కౌశికి సపోర్ట్ ఉందని అంటూ ఉండగా, కౌశికి బాబుని ఎలా దూరం చేయాలో నాకు తెలుసు అని ఆదిలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే ఒక దంపతులు వచ్చి, కౌశికి దగ్గరున్న బాబు మా బాబు, మేము పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేశాం, మా బాబుని కిడ్నాప్ చేసిన ఆవిడ మీకు ఇచ్చామని చెప్పింది, కావాలంటే ఎఫ్ఐఆర్ చూడండి అని అంటూ ఉండగా కౌశికి నా బాబు అని అరుస్తున్న లాక్కుంటుంది ఆవిడ. ఎఫ్ఐఆర్ చూసి వీళ్ళు షాక్ అవుతారు. పోలీసులను పిలుస్తాను అని కేదార్ అంటుండగా, మా బాబుని కిడ్నాప్ చేశారని మేము కేసు పెడతాం అని అంటూ ఉంటుంది ఆవిడ. ఇక వాళ్ళ బాబు కాదని కౌశికి బాబని జగదాత్రి ఎలా నిరూపించనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.